హాయ్ వియోస్, నేను మీ అర్చన. ఇటీవల కాలంలో బిజినెస్ చేసే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. ఒకరి కింద పనిచేసే దానికంటే కష్టపడి మనకు మనమే బాస్లా ఉండాలని అనుకుంటున్నారు. సూపర్ Tiffinfranchise బిజినెస్ ను ఈరోజు మీ ముందుకు తీసుకువచ్చాం ఫ్రెండ్స్. ప్రస్తుతం టిఫిన్ సెంటర్లకు మంచి డిమాండ్ అనేది ఉంది. మనం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు టీ అని, టిఫిన్ అని, స్నాక్స్ అని తింటూనే ఉంటాం. ప్రస్తుతం టీ కావాలంటే టీ స్టాల్కు వెళ్తుంటాం, టిఫిన్ కావాలి అంటే టిఫిన్ సెంటర్లకు వెళ్తుంటాం. అదే స్నాక్స్ కావాలంటే ఏదో హోటల్లో లేదా చిన్న స్టాల్కు వెళ్తుంటాం. అయితే ఇవేవి తిరగాల్సిన పని లేకుండా ఒకే ప్లాట్ఫామ్లో ఇవన్నీ కలిపి చాలా తక్కువ ప్రైస్తో పాటు మంచి క్వాలిటీ ఫుడ్తో సరికొత్త ఆలోచనతో ఫ్రాంచైజీని మార్కెట్లోకి తీసుకువచ్చారు పండిట్ సాంబార్ వారు. ఈ ఫ్రాంచైజీ బిజినెస్ ద్వారా అయితే ఈ ఫ్రాంచైజీ ఎలా తీసుకోవాలి, పెట్టుబడి ఎంత అవసరమవుతుంది, ప్రాఫిట్స్ ఏ విధంగా ఉంటాయి, ఫ్రాంచైజీ తీసుకున్న వాళ్లకు కంపెనీ వారు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అన్న విషయాలన్నీ డీటెయిల్గా తెలుసుకునే ముందు మా ఛానల్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి.
సో ఫర్ బ్రేక్ఫాస్ట్ మేము idli, vada, sambar and also puri ఇవన్నీ మనం ప్రొవైడ్ చేస్తాము. అలాంగ్ విత్ స్నాక్స్ ఉంటాయి and also we also have beverages.
వివరాలకు వెళితే ఇటీవల కాలంలో ఫ్రాంచైజీ బిజినెస్ అనేది మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందుతోంది. ఇది పట్టణాలకు మాత్రమే పరిమితం కాకుండా చిన్న చిన్న గ్రామాల్లో కూడా ఫ్రాంచైజీ బిజినెస్లు బాగా విస్తరించాయి. ఎక్కడైనా ముఖ్యంగా foodbusiness అనేది సక్సెస్ఫుల్ గా నడుస్తుంది. ప్రతిరోజు మనిషి తినకుండా అయితే ఉండలేరు. లేచిన దగ్గర నుంచి tea, breakfast, lunch, snacks, dinner ఇలా రోజును ముగిస్తారు. అయితే నౌ డేస్ టిఫిన్ కు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ అనే తేడా లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఏ సమయాల్లోనైనా టిఫిన్ తింటున్నారు. సీజన్తో సంబంధం లేకుండా గిరాకీ ఉండే బిజినెస్ ఇది. అందుకే ప్రస్తుతం tiffinbusiness కు మంచి డిమాండ్. ఇది గమనించిన పండిట్ సాంబార్ వారు ఈ బిజినెస్ ని మరింత సులభం చేసేందుకు సరికొత్తగా ఫ్రాంచైజీలను ఇస్తున్నారు. ఎవరైనా మీకు టిఫిన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ట్రైనింగ్ ఇవ్వడం ఎక్కడైనా చూసారా? రా మెటీరియల్ సప్లై చేసే సపోర్ట్ ఎక్కడైనా చూసారా? మొట్టమొదటిసారి యూట్యూబ్ చరిత్రలో Pandit Sambar tiffin, tea, snacks ఎలా చేయాలో మీ లొకేషన్కి వచ్చి దగ్గరుండి ఏడు రోజులు మీకు ఫ్రీగా ట్రైనింగ్ కూడా ఇస్తారు. మనం గంటల తరబడి టిఫిన్ చేసుకోవడానికి ప్రిపేర్ చేసుకోవాల్సిన పని లేకుండానే ఫ్రాంచైజీ ద్వారా అతి తక్కువ పెట్టుబడికే రా మెటీరియల్ను అందజేస్తున్నారు. దీని ద్వారా చాలా సింపుల్గా కస్టమర్ అడిగిన టిఫిన్ను రెండు నుంచి మూడు నిమిషాల్లో రెడీ చేసి సర్వ్ చేయవచ్చు. దీనికోసం ప్రత్యేకంగా చెఫ్ కూడా అవసరం లేదు. అసలు మీకు టిఫిన్ వేయడం రాకపోయినా పర్లేదు, కంపెనీ వారే దగ్గరుండి ఏడు రోజులు ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చి మిమ్మల్ని ప్రొఫెషనల్గా తయారు చేస్తారు. అన్స్కిల్డ్ పర్సన్ నుంచి స్కిల్డ్ పర్సన్గా తయారు చేస్తారు. మీరు ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరం కూడా ఉండదు. బయట మనం ఒక చెఫ్ని పెట్టుకుంటే నెలకు ముప్పై వేల రూపాయల వరకు శాలరీ ఇవ్వాల్సి ఉంటుంది. మనకు సగం ఖర్చు ఇక్కడే తగ్గిపోతుంది.
అంతేకాదు, ఐటమ్స్ అన్నీ కూడా తయారు చేయాలంటే ఎక్కువ టైం తీసుకోవడంతో పాటు ఇవన్నీ ప్రిపేర్ చేయడానికి మనుషులు కూడా అవసరం పడతారు. కానీ పండిట్ సాంబార్ వారు ఇచ్చే రా మెటీరియల్తో వీటన్నిటికీ పులి స్టాప్ పెట్టొచ్చు. సింపుల్గా టిఫిన్ తయారు చేయవచ్చు. అంతేకాకుండా వెంట వెంటనే కస్టమర్స్కు సప్లై కూడా చేయవచ్చు. ఇక ఫుడ్ కూడా వేస్టేజ్ కాదు.
సో ఇది మన పండిట్ సాంబార్ యొక్క స్పెషాలిటీ అండి. మనం ఏదైనా ఇడ్లీ కానీ సాంబార్ కానీ ప్రిపేర్ చేసుకోవాలంటే we have to అవన్నీ మనం తెచ్చుకోవాలి షాప్స్ నుంచి. వడ వడ చేయడానికి కానీ పిండి అవన్నీ తెచ్చుకొని చేయాలి ముందు రోజే. కాబట్టి ఇవన్నీ ప్రాసెస్ అంతా లేకుండా మన ఫ్రాంచైజ్ ఏం చేస్తుందంటే we provide resources అనేది మేము ప్రొవైడ్ చేస్తాం ప్రొవైడ్ చేస్తారు. ప్రొవైడ్ చేసిన దాన్ని బట్టి చాలా ఫాస్ట్గా మనం ఇడ్లీ కూడా we can prepare it fastly అనమాట. అంటే త్వరగా త్వరగా ప్రిపేర్ చేయొచ్చు. సాంబార్ కూడా మనం త్వరగా వాళ్ళు ఇచ్చే రిసోర్సెస్ ద్వారా త్వరగా ప్రిపేర్ చేసి we can provide them fastly అన్నమాట.
ప్రస్తుతం చేయవచ్చు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటి అంటే పనోళ్ళు కూడా అవసరం ఉండరు. ఇక్కడ కూడా మీకు ఖర్చు తగ్గుతుంది. భార్యాభర్తలు ఇద్దరు ఉంటే సరిపోతుంది. ఒకరు ఫుడ్ ప్రిపేర్ చేయడం, మరొకరు సప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నా ఈ ఫ్రాంచైజీని ఎవరు తీసుకోకుండా ఉంటారు చెప్పండి? కష్టపడి జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్దాం అనుకునే వ్యక్తులకు ఈ బిజినెస్ చక్కని అవకాశం అనే చెప్పవచ్చు. కష్టపడకుండా ఏది రాదు. మీ వంతు ప్రయత్నం మీరు చేయాల్సి ఉంటుంది. అదే మీరు టీ ఫ్రాంచైజీ లేదా బిర్యానీ ఫ్రాంచైజీ తీసుకుంటే టీ అయితే మార్నింగ్ మూడు గంటలు, సాయంత్రం రెండు నుంచి మూడు గంటలు మాత్రమే నడుస్తుంది. ఇకపోతే స్నాక్స్ అనేది సాయంత్రం పూట నడిచే వ్యాపారం. వీటన్నింటినీ ఒకే చోట అమ్మితే ఎలా ఉంటుంది మీరు ఒకసారి ఆలోచించండి. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు టీ, బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ స్నాక్స్ వరకు అమ్ముతాం కాబట్టి బిజినెస్ అనేది మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుంది. సపోజ్ మీరు టీ ఫ్రాంచైజీ తీసుకుంటే లక్ష యాభై వేల రూపాయలు, లక్ష ఎనభై వేల రూపాయలు, రెండు లక్షలు, ఇంకా కొన్ని ఫ్రాంచైజీలు అయితే మూడు నుంచి నాలుగు లక్షలు కూడా తీసుకుంటున్నారు. అదే టీ ఫ్రాంచైజీ రేంజ్లోనే టీ, టిఫిన్, స్నాక్స్ అన్నీ కలిపి కనీసం లక్ష ఇరవై తొమ్మిది వేల రూపాయలకే ఫ్రాంచైజీని ఇస్తున్నారు పండిట్ సాంబార్ వారు. ఇంతకన్నా మంచి ఫ్రాంచైజీ ఇంకా ఏది కావాలి చెప్పండి మీకు? మంది. ఇకపోతే ఈ ఫ్రాంచైజీలో మార్కెట్లో ఉన్న ధరల కన్నా చాలా తక్కువ ధరకే ఐటమ్స్ అనేవి లభిస్తాయి. ఇక బ్రేక్ఫాస్ట్ అయితే కేవలం ఇరవై ఐదు రూపాయల నుంచే స్టార్ట్ అవుతుంది. ధరలు చూస్తే మీరే షాక్ అవుతావచ్చు. ఈ ఫ్రాంచైజీ మార్కెట్లోకి చాలా కొత్తగా వచ్చింది కనుక అందరికన్నా ముందే మీరు తొందరగా తీసుకుంటే మంచి మంచి లొకేషన్స్ లో బుక్ చేసుకోవచ్చు. ఒక ఏరియాలో ఒకరికి ఫ్రాంచైజీ ఇచ్చిన తర్వాత వేరే వారికి ఇవ్వరు. ఎందుకంటే మీకు కాంపిటీషన్ రాకుండా వాళ్ళు చూసుకుంటారు. ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే బాగా రద్దీగా ఉండే ప్రాంతాలు లైక్ పార్కులు, కాలేజీలు, హాస్పిటల్స్ ఇలా జనసంద్రత ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో స్టార్ట్ చేసుకోవాలి. అలానే ఆ ప్రాంతాల్లో ఎలాంటి ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి, ఎలాంటి వాటికి ఎక్కువ స్కోప్ ఉండే అవకాశాలు ఉన్నాయో చూసుకోవాలి. ఇలా మంచి ప్రైమ్ లొకేషన్ లో ప్లాన్ చేసుకోండి. కొత్తగా తక్కువ పెట్టుబడితో మరియు మూడు వందల అరవై ఐదు రోజులు డిమాండ్ తగ్గని వ్యాపారం చేద్దాం అని అనుకునే వారికి ఇది సువర్ణ అవకాశం అనే చెప్పాలి. ఇదే friends Pandit Sambar franchise business opportunity గురించి వివరాలు. ఈ ఫ్రాంచైజీని మీరు తీసుకుందాం అని అనుకున్నా, లేక ఈ ఫ్రాంచైజీ గురించి మీకు ఇంకేమైనా సందేహాలు ఉన్నా స్క్రీన్స్ పైన కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఫోన్ నెంబర్స్కి కాల్ చేసి అన్ని వివరాలు అడిగి తెలుసుకొని లోతుగా అధ్యయనం చేసి ముందుకు వెళ్ళమని మా మనవి. మరో సరికొత్త బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching A P channel.